Hi guys, welcome back to my YouTube channel. గోంగూర ఎండు చేపలు కాకుండా గోంగూర ఎండు రొయ్యలు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవాలో చూపించేస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని 2 గంటల వరకు నూనె వేసుకొని దాంట్లోకి ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసుకొని బాగా ఎర్రగా వేయించాలి. వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో ఒక గంట వరకు నూనె వేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గనిచ్చిన తర్వాత ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని దాంట్లోకి వేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత పసుపు ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలి. 2 నిమిషాల పాటు మగ్గనిచ్చిన తర్వాత దాంట్లోకి తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దాంట్లోకి ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలను దాంట్లోకి వేసుకొని ఒక 5 నిమిషాలు కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే గోంగూర ఎండు రొయ్యలు అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.